Good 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 morning welcome to Today Mirror me senior citizen ఈరోజు fourth January two thousand twenty four ఈరోజు మరొక షేర్ షేర్ మీద మనము ఫండమెంటల్గా టెక్నికల్గా విశ్లేషిద్దాము ఇక్కడ ఉన్న షేర్స్ అన్ని ఆల్మోస్ట్ మనం ఫండమెంటల్ షేర్గా చెప్పడం జరుగుతుంది సో ఈ షేర్లన్నీ BUY ON DIPS ఎప్పుడైతే ఫైవ్ పర్సెంట్ టైంలో తగ్గుతాయి షేర్ కూడా తు- కొనడానికి వీలవుతుంది అది గుర్తించండి ఈరోజు కంపెనీ నేమ్ వచ్చి ఎస్బీఐ కార్డ్ అండ్ పేమెంట్స్ ఇది మన ఎస్బీఐ గ్రూప్ వాళ్ళది and industry selling credit cards మనకున్న ఇండియాలో ఉన్న ఒక ఏకైక లిస్టెడ్ కంపెనీలో ఉన్న credit cards SBI card payments ఇది government company by SBI promoter దీనికి ఈ డివిడెండ్ ఇస్తుంది point thirty five only listed listed credit card మన ఇండియాలో బట్ ఇది ఇంకా below now below IPO rate IPO మూడు త్రీ ఫోర్ ఇయర్స్ కింద ఐపీఓ కింద వచ్చింది seven fifty five so below seven fifty five కన్నా తక్కువ ఉంది ఈ గత గత నాలుగైదు నుంచి త- తగ్గుముఖం ఉంది ఇప్పుడు ఇప్పుడు పెరగడం స్టార్ట్ చేస్తుంది కాబట్టి అందుకే ఈ షేర్ చెప్పడం జరుగుతుంది సో ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి ప్రస్తుతం current market seven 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 twenty four ERA eight seventeen పోయింది lowest six forty eight so six forty five నుంచి పుంజుకుంటుంది book value one thirty eight one thirty eight ఉంది పర్వాలేదు ఫేస్ వాల్యూ టెన్ రూపీస్ ఎప్పుడన్నా స్ప్లిట్ అయ్యే అవకాశం ఉందిగా గుర్తించండి ఈపీఎస్ ట్వంటీ త్రీ ఉంది ఆ, బాగుంది అంటే టెన్ రూపీస్ మీద ఫేస్ వాల్యూ మీద ఈపీఎస్ ట్వంటీ త్రీ సంపాదిస్తుంది డబల్ సంపాదిస్తుంది ఫేస్ వాల్యూ మీద అండ్ పిఈ థర్టీ వన్ ఉంది కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్వాలేదు అండ్ ఆర్ఓఈ బాగుంది ఆర్ఓఈ ట్వంటీ టూ ఉంది రిటర్న్ రిటర్న్ ఈక్విటీ మీద ఆర్ఓసి కూడా పర్వాలేదు ఫిఫ్టీన్ పర్సెంట్ థర్టీ ఉన్నది capital nine fifty one crores and profit ఇప్పటివరకు సిక్స్ మంత్స్లో two thousand two hundred crores almost రెండింతలు వచ్చింది రిజర్వ్స్ బాగున్నాయి twelve thousand one thirty one so so బా- మన క్యాపిటల్ కన్నా చాలా ఎన్నో రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఎప్పుడైనా బోనస్ ఇచ్చే అవకాశం ఉంది ఈ డెట్ బాగానే ఉంది ఎందుకంటే మొత్తం క్రెడిట్ పేమెంట్స్ కాబట్టి ఎస్బీఐ దీనికి ప్రమోటర్ కాబట్టి ఎస్బీఐ నుంచి వీళ్ళకు లోన్స్ ఈజీగా దొరుకుతుంది forty three thousand two eighteen crores debt ఉంది సో ఈ డెట్ ఈ డెట్ ప్రకారం ఈ డెట్ మీదనే వీళ్ళు లోన్స్ ఇస్తారు కాబట్టి దీ- దీనికి మూల ఆధారము సో ఇవన్నీ డెట్ ఇంత డెట్కి ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఇయ్యంగా ఇప్పుడు సిక్స్ మంత్స్లో two thousand twenty two thousand two hundred crores లాభం సంపాదించాలంటే మంచి విషయమే క్యాష్ సో డెట్ ప్రకారం cash almost one thousand seven fifty ఉంది and investment three thousand six eight అంటే డెట్లో ఆల్మోస్ట్ సిక్స్ థౌసండ్ క్రోర్స్ వీళ్ళ దగ్గర ఉన్నట్టు అంటే ఇంత సిక్స్ థౌసండ్ ఇక్కడ తగ్గుతుందని మనం గుర్తించవచ్చు సో ప్రమోటర్స్ యొక్క స్టేక్ బాగుంది sixty eight point six one foreigners ఉన్నారు నైన్ పాయింట్ ఎయిటీన్ ఇక్కడ మీరు గమనిస్తే అంతకుముందు క్వార్టర్స్లో అంటే జూన్ వరకు ఎయిట్ పాయింట్ సెవెంటీ టూ ఉంటే ఈ క్వార్టర్లో సెప్టెంబర్లో పెరిగింది సో దీన్ని బట్టి ఈ షేర్స్ పెరగడానికి అవకాశం గుర్తించవచ్చు అట్లనే మ్యూచువల్ ఫండ్స్ వారు అంతకుముందు క్వార్టర్లో అంటే జూన్లో సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఫోర్ ఉంటే కొంచెం పెంచుకున్నారు సిక్స్టీన్ పాయింట్ సెవెంటీ సిక్స్ ఎందుకంటే రేటు మంచి వాల్యూస్ ఉంది సో పబ్లిక్ అంతకుముందు సిక్స్లో ఉంటే ఫైవ్ పాయింట్ ఫోర్ సిక్స్ ఉంది సో తగ్గింది ఇక్కడ ఉంది కూడా గుర్తించండి సో మొత్తం స్టేక్ అంతా ప్రమోటర్స్ దగ్గర ఉంది ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్ దగ్గర ఉంది పబ్లిక్ దగ్గర ఉంది ఫైవ్ పాయింట్ ఫోర్ సిక్స్ ఇంత ఇంత పెట్టారంటే ఈ కంపెనీ మీద మీకు నమ్మకం ఉన్నట్టు అది గుర్తించండి టార్గెట్ Seven seventy five short term, eight fifty long term గుర్తించండి. సో ఈ షేర్ కూడా buy on dip buy on every dips కింద బై ఆన్ డిప్స్ కింద ప్రసాద్ తగ్గినప్పుడు గుర్తించండి. ఎటువంటి ఆందోళన షేర్ కూడా కంపెనీ మంచి కంపెనీ మంచిది. అండ్ ఎస్బీఐ దీని యొక్క ఓనర్గా గుర్తించండి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ స్క్రీన్ అనే వెబ్సైట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అండ్ చార్ట్ సోర్సెస్ కూడా ట్రేడింగ్. సో మనము దీని యొక్క ఫండమెంటల్ చూసినాం కాబట్టి దీన్ని చార్ట్ పరంగా ఎలా ఉంటుందో చూస్తే మీకు మంచి కంప్లీట్ ఐడియా వస్తుంది. సో ఐడియాతో మీరు ముందు ముందు పోవడం, దీని మీద పెట్టుబడి పెట్టడానికి ఒక ఐడియా అనేది ఈ చార్ట్ మనకు కనిపిస్తుంది. కాబట్టి చార్ట్ చూడడం నేర్చుకోవడం మంచిది. సో ఇక్కడ రెండు ఇండికేటర్స్ పెట్టాను. ఒకటేమో ఆర్ఎస్ఐ రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అనేది, రెండవది మూవింగ్ ఆవరేజ్. ఇక్కడ నాలుగు రేఖలు ఉంటాయి, twenty, fifty, hundred, two hundred days. ఎప్పుడైతే వీటి పైన ఉంటుందో ఎక్కువ మూమెంట్ పాజిటివ్గా ఉంటున్నట్టు గుర్తు, ట్రెండింగ్ ఉన్నట్టు. సో ప్రస్తుతము మనము ఇక్కడ ఈ మన ఈ చార్టు మంత్లో మంత్లో ఉంది. మీరు చూస్తే ఇక్కడ ఏర్పడుతుంది, మంత్లో పెట్టాము, ఇక్కడ మంత్లో ఉంది. అంటే ఎవ్రీ క్యాండిల్ ఒక మంత్ని రిప్రజెంట్ చేస్తుంది. మీరు ఇక్కడ ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ నైన్ థర్టీ టూ అంటే May twenty May twenty three నుంచి ఈ షేర్ మొత్తం ఎవ్రీ మంత్ తగ్గుతుంది. బట్ ఇక్కడికి వచ్చే వరకు ఎక్కడ మార్చ్ మార్చ్ నుంచి ఆల్మోస్ట్ కిందికి వెళ్లకుండా కన్సాలిడేషన్ కనిపిస్తుంది. మీకు చూస్తే ఈజీగా ఏర్పడుతుంది. సో ఇటువంటి ఇక్కడ ఎక్కడ ఎటువంటి రహస్యంగా సీక్రెట్ లేదు, మీకు చార్ట్ ముందే చూస్తుంది. కంటిన్యూగా మే నుంచి తగ్గిన తర్వాత ఒకటి రెండు one two three four five six seven eight months continue తర్వాత ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అవుతుంది. అంటే ఏప్రిల్ నుంచి ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ కన్సాలిడేషన్ అయిన తర్వాత ఆల్మోస్ట్ రెడ్ క్యాండిల్స్ ఉన్నాయి, కొద్ది మధ్యలో గ్రీన్ కలర్స్ ఉన్నాయి, మళ్ళీ రెడ్ కలర్స్ వచ్చినాయి. బట్ ఈ జనవరిలో ఈ ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుంచే ఇది ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయింది. ఆల్మోస్ట్ నిన్న కూడా ట్వంటీ రూపీస్ పెరిగింది. సో ఇక్కడ ఆర్ఎస్ఐ కూడా ఫార్టీ సెవెన్ ఉంది. ఇక్కడ ఆర్ఎస్ఐ మంత్లో సిక్స్టీ ఉండాలి, ఫార్టీ సెవెన్ ఉంది. సో ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి బిలో ఐపీఓ రేట్ కన్నా తక్కువ ఉంది కాబట్టి దీన్ని తీసుకోవచ్చు అన్న ఆలోచన. అండ్ ఫ్రైడే నాడు ట్వంటీ రూపీస్ పెరిగింది. అదే దాన్ని వీక్లో చూద్దాం. సో వీక్లో ఎలా కనిపిస్తుందో మనకు ఐడియా అవగాహన వస్తుంది. సో వీక్లో కూడా చూస్తే ఎస్బీఐ కార్డు వీక్లో వీక్లో చూస్తే మీకు చూస్తే ఆల్మోస్ట్ సెప్టెంబర్ నుంచి కంటిన్యూ తగ్గిన తర్వాత మళ్ళీ నవంబర్లో కొద్దిగా పెరిగింది, మూడు మూడు వారాలు పెరిగిన తర్వాత మళ్ళీ రెండు వారాలు తగ్గి, సో ఈ వారం ఈ వారం ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ సిక్స్టీ నుంచి ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ ఎయిటీ రూపీస్ ఈ వన్ వీక్లో పెరిగింది. అంటే మూవ్మెంట్ స్టార్ట్ అయింది. బట్ ఇది ఇంకా ఎయిట్ హండ్రెడ్ క్రాస్ అయితే ఇంకా ఫుల్గా పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఆర్ఎస్ఐ కూడా ఇక్కడ వీక్లో ఫిఫ్టీ వన్ అయింది, మామూలుగా ఫిఫ్టీ ఫైవ్ ఉండాలి వీక్లో. ఇంకొద్ది రోజులు ఇంకొద్ది పెరిగితే ఇది కూడా కవర్ అవుతుంది. సో మన డే చూస్తే ప్రస్తుత పొజిషన్ కూడా మనకు ఏర్పడుతుంది. సో మనం ఇలా we monthly weekly డేలో కూడా చూస్తే మనకు ఐడియా ఫామ్ అవుతుంది. మీకు డేలో చూడండి, బ్రహ్మాండంగా ఆర్ఎస్ఐ ఆల్మోస్ట్ సిక్స్టీ ఉంది. ఆర్ఎస్ఐ డేలో ఫార్టీ ఫైవ్ ఉండాల్సింది. సో డేలో మంచి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్టీ ఉంది. మీకు అది చూడండి, కంటిన్యూగా వన్ టూ త్రీ డేస్ నుంచి కంటిన్యూ పెరిగింది. ఆల్మోస్ట్ ఇక్కడ సిక్స్ సిక్స్టీ త్రీ అంటే ఇవి ఒక forty rupees, twenty rupees, eighty rupees ఈ మూడు రోజులు పెరిగింది.
కాబట్టి ఫండమెంటల్ కంపెనీ కాబట్టి తగ్గడం అనేక కారణాలు ఉంటుంది, పెరిగినప్పుడు తొందరగా పెరిగే అవకాశం ఉంది. ఇది త్రీ డేస్ ఎయిటీ రూపీస్ పెరిగింది. సో నిన్న కూడా ఆల్మోస్ట్ ట్వంటీ వన్ రూపీస్ పెరిగింది. ఆల్మోస్ట్ ఇది moving average seven twenty five, అంటే ఇంకా రెండు రూపాయలు తాగితే మూవింగ్ అవుతుంది. కాబట్టి ముందు ముందు పెరగడానికి ఇందులో ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి, గుర్తించండి. బట్ ఇక్కడ చిన్న సవరణ ఏంటంటే ఇప్పుడు రిజల్ట్స్ నడుస్తుంది కాబట్టి ఒకవేళ దీని యొక్క రిజల్ట్స్ ఈ షేర్ ఏ షేర్ రిజల్ట్స్ ఇప్పుడు కొనే ముందు చాలామంది ఆలోచించాలి. ఏ షేర్ కొన్నా ముందు రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఒక రిజల్ట్స్ బాగుందంటే ఆ షేర్ కంటిన్యూగా పెరుగుతుంది. రిజల్ట్స్ బాగా లేకుంటే మరి తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు రిజల్ట్ ముందు కూడా మనం కొద్దిగా ఎగ్జిట్ అయ్యేటట్టు కూడా మనం చూడాలి. సో ఈ షేర్ ఈ షేర్ అయితే బ్రహ్మాండంగా ఉంది. మన మన బ్యాంకు ఎస్బీఐకి సంబంధించింది, బిలో ఐపీఓ రేట్ ఉంది. ఇప్పుడు ఇది కొనొచ్చని నాకు ఆలోచన. ఇది ఎటువంటి రికమెండేషన్ కాదు, ఎందుకంటే I'm not a SEBI registered advisor. It is only educational purpose and ఇది సెల్లింగ్ అండ్ బయింగ్ రికమెండేషన్ కాదు ఇది. సో ఇక్కడ వాస్తవాన్ని చెప్పడానికి చేస్తున్నాను, ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఈ విషయం నచ్చింది అనుకుంటా. సో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ సో మరో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.